ఈ వీడియో వచ్చేసరికి నైట్ పడుకునే ముందే అనుకున్నాము నేను ఓనర్ ఆంటీ వాళ్ళు. లేచి పొద్దున్నే 7 కల్లా పువ్వులు కోయడం స్టార్ట్ చేయాలి అని చెప్పేసి, చాలా అవుతున్నాయని. కాకపోతే అక్క వాళ్ళకి నిద్ర పట్టలేదంట, ఇంక అందుకని 6కే లేచి స్టార్ట్ చేశారు. ఆ రోజే వర్షం పడడం వల్ల పువ్వులు అంత తెల్లగా లేవు అంటుంది అక్క. టిఫిన్ చేయడం అయిపోయిన తర్వాత లాస్ట్ 15 డేస్ నుంచి పాలు పోయించుకుంటున్నాను కదా, దాంట్లోంచి మీగడ వస్తుంటే దాన్ని స్టోర్ చేస్తున్నాను. ఈరోజు మిక్సీ వేద్దాము, వెన్న వస్తుందేమో చూద్దాం అనుకున్నాను. ఆల్మోస్ట్ నేను మీగడ మిక్సీ వేసి వెన్న తీయడం ఆపేసి 1 ఇయర్ అయిపోతుందేమో. చెన్నైలో ఉన్న రోజులు నేనైతే మీగడైతే తీయలేదు, తీసేసి వెంటనే షింక్లో వేసేసేదాన్ని, చాలా పలచగా ఉండేది. సరే చూద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అవుతుందని చెప్పేసి. ఇంట్లోకైతే సరిపోవచ్చు, ఇది 15 డేస్ మాత్రమే. ఇప్పుడంటే ఫ్రిడ్జ్లు మిక్సీలు ఇవన్నీ వచ్చి పని అంతా ఈజీ అయిపోయింది. కానీ నాకు గుర్తున్నంత వరకు మా అమ్మమ్మ రోజు పొద్దున్నే కూర్చొని మజ్జిగ తిప్పేది. నాకు ఇప్పుడు ఒక చేతికి వచ్చినంత డైలీ వచ్చేది. ఆ రోజు పిల్లలకి అన్నంలోకి సరిపోయేదన్నమాట. ఈ హోల్ పార్ట్లో మనకి సాటిస్ఫాక్షన్ ఇచ్చే మూమెంట్ ఏదన్నా ఉందంటే వెన్న సపరేట్ చేయడమే. మా అమ్మకి మీగడ మిక్సీ వేసి వెన్న తీయడం డెమో చూపించిన కొత్తల్లో, ఇదంతా క్లీన్ చేసుకునే బదులు కవ్వంతో తిప్పుకోవడమే చాలా బెటర్ కదా అనింది. నిజంగానే సరదా తీరిపోద్ది అనమాట ఇదంతా క్లీన్ చేసుకునే లోపు. కాకపోతే ఈరోజు మార్నింగ్ గిన్నెలు కడగలేదు, ఎలాగో మిక్సీ వేస్తాను కదా చాలా అవుతాయి అని చెప్పేసి ఇంక అందుకని చెప్పి ఇక్కడ కడుగుతున్నాను. నేను పెద్దగా మల్టీ టాస్కింగ్ పర్సన్ కాదు, ఏదో ఒక పని మాత్రమే కొంచెం కాన్సన్ట్రేషన్తో చేయగలను. ఫోన్ మాట్లాడుతూ ఏమైనా చేసేస్తాను కానీ 2-3 పనులు ఒకేసారి నేను చేయలేను. కాకపోతే నెయ్యే కదా అని స్టవ్ మీద పెట్టేశాను. అప్పుడప్పుడు నాకు నెయ్యి కూడా పొంగిపోద్ది అనమాట. ఒకవేళ పొయ్యి మీద పెట్టేసి నేను మర్చిపోయానంటే నిజంగానే ఇంకా దాని గురించి మర్చిపోవడం అయిపోద్ది. స్టవ్ మీద పాలు పెట్టినా అంతే, వీలైనంత వరకు దగ్గరుండి చూసుకుంటాను. అప్పుడప్పుడు మర్చిపోయానంటే ఇంక అయిపోయినట్టేవి. ఒక్కోసారి వెన్న కరిగించేటప్పుడు ఎంత గరిటెతో తిప్పినా సరే అది పొంగిపోద్ది అనమాట. అలాంటప్పుడు నేనేం చేస్తానంటే ఒక హాఫ్ అన్ అవర్ స్టవ్ off చేస్తాను. అప్పుడు ఆ పొంగిన నురుగంతా మీగడలాగా మళ్ళీ స్టవ్ ఆన్ చేస్తే హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంక అది పొంగదు. ఇది ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి చెప్తున్నాను నేను. అండ్ ఇక్కడైతే నాకు నెయ్యి అంతా కరిగిపోయింది, కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది. ఇదంతా ఎందుకు పెద్ద గిన్నెలో పెట్టుకోవచ్చు కదా అని అనుకుంటే ఆఫ్కోర్స్ పెట్టుకోవచ్చు, కాకపోతే నేను ఇందులో వేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ నేను గిన్నెలు కడిగిన తర్వాత ఇంకా పువ్వులు కడితే ఆల్మోస్ట్ 12 o'clock అయిపోయింది. మళ్ళీ వంట చేసుకోవాలి కదా. పువ్వులన్నీ ఆంటీ దేవుడి కోసం పంపిస్తారు, రితికాకి నాకు కొన్ని ఇస్తారు. రితిక ఆల్రెడీ పెట్టుకుంది. ఇవైతే నేను జడ వేసుకుంటే పెట్టుకుందాము, లేకపోతే దేవుడికి పెడదాం అనుకుంటున్నాను. లంచ్లోకి వచ్చేసరికి నేను ఇక్కడ పెసరపప్పు అలాగే క్యాబేజ్ కర్రీ చేస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను వంటలు పెద్ద కాంప్లికేట్ చేయను, కొంచెం ఈజీగానే చేయాలనుకుంటానని. ఇక్కడ నేను వచ్చేసరికి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి ఆ తర్వాత ఉల్లిపాయలు వేసి మగ్గిస్తున్నాను. ఆ తర్వాత ఒక టమాటా కట్ చేసి అది అందులో వేసేసాను. అది కొంచెం మగ్గిన తర్వాత క్యాబేజీ వేసాను. క్యాబేజీని మాత్రం ముందుగానే ఉడికించుకున్నాను వాటర్లో, కొంచెం స్మెల్ పోతుందని చెప్పేసి.
క్యాబేజ్ని ఇంకా మగ్గించలేదు, ఒకసారి కలియబెట్టేసి ఉప్పు పసుపు వేసుకున్నాను నాకు సరిపడేంత. ఆ తర్వాత పెసరపప్పు వేసి దానికి సరిపడా వాటర్ పోసి ఒక పావు గంట ఉడికించుకున్నాను. దీంట్లోకి నేను ఇంకా ఎక్స్ట్రా కారం అయితే యాడ్ చేయలేదు. మా హస్బెండ్ ఉండడం అయితే పెసరపప్పుతో ఏం చేసినా సరే నో చెప్పేస్తారు మొహమాటం లేకుండా. అప్పుడప్పుడు పెసరట్టు ఓకే కానీ నాకు రితిక్కి బాగా నచ్చుతుంది. ఇది ఇలా అన్నం చపాతీలోనే కాదు విడిగా గిన్నెలో వేసుకొని కూడా తినొచ్చంట. ఏదో కుకింగ్ ఛానల్లో చూశాను. ఈ వీడియోకి ఇంతే, బాయ్.